మహారాష్ట్రను దోచుకునేందుకు పెద్ద ప్లాన్. మరి ఇద్దరు గుజరాత్లను నమ్ముకుంటే జరిగేది ఇదే. మరి ఇక్కడ కాంగ్రెస్ కూటమి గెలిస్తే పథకాలు అమలు. మరి పూణేలో మీడియాతో సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ అన్ని గ్యారంటీలు హామీలు చేస్తూ అన్ని గ్యారంటీలు అమలు చేస్తున్నాం. మరి ఏడాదిలోని యాభై వేలకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాం. మరి పదకొండేళ్లలో మోదీ సర్కార్ చేసిందే చేసిందేమి లేదని అన్నారు. ఒకప్పుడు అంబానీ ఆదాని కోసం పనిచేస్తా పనిచేశారని ఇప్పుడు కేవలం ఆదాని కోసమే పనిచేస్తున్నారంటూ మరి దుమారం లేప లేపుతున్నారు. మరి కాంగ్రెస్ అధికారంలో ఉన్న కర్ణాటక, తెలంగాణ మరి హిమాచల్ ప్రదేశ్లోని గ్యారంటీలు అమలు చేశామని చెప్పారు. ఇక్కడ మిత్రులారా, పూణేలో ఒక మీడియా సమావేశంలో ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారంటే, తెలంగాణ రాష్ట్రంలో మరి కర్ణాటకలో, జార్ఖండ్లో, మరి హిమాచల్ ప్రదేశ్లో అక్కడ అన్ని గ్యారంటీలు కూడా అమలు చేశాం. మరి ఇప్పుడు ఇప్పుడు ఏమంటుండ్రు, కేవలం ఇప్పుడు మహారాష్ట్ర, జార్ఖండ్లో గెలిస్తేనే ఈ పథకాలన్నీ కూడా అమలు అవుతాయని కూడా చెప్తున్నాడు. ఇది ఇండైరెక్ట్గా అంటే వాళ్ళ గెలుపు కోసం మాత్రమే ఆలోచిస్తారు. గెలిచిన తర్వాత వాళ్ళ ఇచ్చిన హామీలు గాలికి వదిలేస్తారు. ఎందుకని వీళ్ళు అబద్ధపు మాటలు చెప్పి ఆ పేద ప్రజల ఉసురు పోసుకుంటారు?